హలో గాయస్, ఇప్పటివరకు తెలుగులో ఎవరు చెప్పని హిస్టరీలో ఏం జరుగుతుందో చెప్తున్నా. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఛానల్ని ఫాలో చేయండి. నైన్టీన్ థర్టీన్ మే థర్డ్న మన ఇండియాస్ ఫస్ట్ మూవీ అయిన raja harishchandra సినిమాని రిలీజ్ చేశారు. ఈ సినిమానే మన ఇండియా సినిమాస్లో ఫస్ట్ ఫుల్ లెంత్ మూవీ. ఈ movie director and producer Dadasaheb Phalke గారు. ఈ మూవీలో మాటలుండవు, ఓన్లీ యాక్షన్ మటుకే. ఈ మూవీ అప్రాక్సిమేట్లీ ఫార్టీ మినిట్స్ ఉంటుంది. ఈ మూవీ స్టోరీ సూర్యవంశం అయోధ్య రాజు అయిన రాజా హరిశ్చంద్రుడిది. రాజా హరిశ్చంద్రుడు మానవ రూపం నుంచి దైవత్వంలోకి ఎలా కలిసాడని తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, లాంగ్ వీడియో చేస్తాను. ఈ మూవీలో మొత్తం మేల్ యాక్టర్సే యాడ్ చేశారు. ఈ మూవీ స్టోరీలో ఉన్న తారా అనే రాణి క్యారెక్టర్ కూడా మేల్ యాక్టర్ అయిన అన్నా సలున్కే గారు నటించారు. ఆ రోజుల్లోనే ఈ మూవీ తీయడానికి బడ్జెట్ ఫిఫ్టీన్ థౌసండ్ అయింది. ఈ మూవీ షూటింగ్ మొత్తం ముంబైలో తీశారు. ఈ సినిమా తీయడానికి మెయిన్ రీజన్ dadasaheb phalke గారు నైన్టీన్ నాట్ టెన్లో వచ్చిన the life of Christ అనే మూవీ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి మూవీస్ మన ఇండియాలో కూడా తీయాలని raja harishchandra సినిమా తీశారు. ఈ సినిమా పబ్లిక్లోకి రిలీజ్ చేసిన తర్వాత ప్రజలందరూ ఈ సినిమాని కమర్షియల్ హిట్ చేశారు. దీని తర్వాత నుంచే మన ఇండియాలోకి సినిమాస్ అని రావడం స్టార్ట్ అయినాయి. dadasaheb phalke గారి వల్లే మన ఇండియాలోకి సినిమాస్ వచ్చినాయని ఇతన్ని ఫాదర్ ఆఫ్ IndianCinema అని పిలుస్తారు. అలాగే ఇండియన్ సినిమాస్లో హైయెస్ట్ అవార్డుకి dadasaheb phalke గారి యొక్క నేమ్ పెట్టి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఈ అవార్డ్స్ అవ్వడం స్టార్ట్ చేశారు. మన టాలీవుడ్లో ఈ అవార్డు ఫస్ట్ ఎవరు తీసుకున్నారో కామెంట్ చేయండి. Second one World Press Freedom Day. Remaining screen పైన కనబడుతున్నాయి మే థర్డ్న జరిగిన హిస్టారికల్ ఈవెంట్స్. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఫాలో చేయండి.